वेलफेयर के लिए, उनके डेवलपमेंट के लिए राज्य सरकार और केंद्र सरकार मिलजुल के काम करने का वक्त आए। आज वो सवाल पूछ रहा है, सवाल कर रहा है राज्य और केंद्र सरकारों को, इन लोगों को भरोसा देने का जिम्मेदारी प्रधानमंत्री होते हुए आपके ऊपर, तेलंगाना मुख्यमंत्री मेरा ऊपर बहुत बड़ा जिम्मेदारी है। ये जिम्मेदारी निभाने के लिए हम तैयार है, हम राजी है। यहाँ पर कोई राजनीति करने का इरादा हम लोगों को नहीं है। हम लोग केंद्र सरकार को मदद करने के लिए, साथ मिलकर काम करने के लिए हम तैयार हैं। जब तक आप ये पूरा जनगणना में जाति गणना करने के लिए तारीख तय करो, उसके आगे टर्म्स ऑफ रेफरेंस तय करो, उसके आगे प्रोसेस पूरा तैयार करो, उसके बाद ये पूरा मिलने के बाद ये डेटा लेकर क्या करना है, वो एक बड़ा सवाल अपने सामने खड़ा है। इसीलिए हम लोग एक्सपर्ट्स को जस्टिस सुदर्शन रेड्डी, कंचे ऐलैया, प्रोफेसर शांता सिन्हा से एक कमेटी डाले, ये पूरा डेटा देके हम लोग क्या मदद कर सकता है इन लोगों को, हर जाति के लिए हम क्या कर सकता है। All these are experts in the society, they have rich experience. उनके एक्सपीरियंस से हम सुझाव लेके सरकार आगे बजट में, एम्प्लॉयमेंट में, एजुकेशन में, हर जगह में उन लोगों का हक देने के लिए हम लोग कोशिश कर रहे हैं। इसीलिए आज केंद्र सरकार को धन्यवाद कहते हुए आगे जो रास्ता खोलना है, आगे जो सवाल अपने सामने खड़ा होने का मौका है, ये सवालों को जवाब हमारा एक्सपीरियंस से आप ले लो। हम लोग केंद्र सरकार के साथ मिलकर काम करने के लिए हम तैयार हैं। మీడియా మిత్రులారా, మీకు అందరికీ తెలుసు, వంద సంవత్సరాల నుంచి ఈ దేశంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటి బ్రిటిషర్స్ ఈ దేశాన్ని పాలిస్తున్న సందర్భంలో ఈ దేశ జనాభాలో ఉన్న వాళ్ళ కులాల వారిగా వివరాలు సేకరించడం జరిగింది. దాదాపుగా వంద సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు మళ్ళీ ఈ పూర్తి స్థాయిలో సమాచార సేకరణ జరగలేదు. రెండు వేల పదిలో మన్మోహన్ సింగ్ గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్గా ఉన్నప్పుడు ఒక ప్రయత్నం చేసిండ్రు, సమాచార సేకరణ చేసిండ్రు. కానీ ఆ వివరాలు పూర్తిగా ప్రజలకు అందుబాటులోకి రాలేదు, ప్రభుత్వం ఆమోదించలేదు. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత ఆ నివేదికను కాలగర్భంలో కలిపేసిండ్రు. ఈ పదకొండు సంవత్సరాలు వారు ఎలాంటి ప్రయత్నం చేయలేదు. కానీ శ్రీ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు మండు టెండల్లో మంచు కొండల్లో పాదయాత్ర చేస్తూ ఈ దేశ ప్రజలందరినీ కలిసినప్పుడు దేశ ప్రజల యొక్క ఆలోచన దేశ ప్రజల యొక్క గుండె చప్పుడు విన్న రాహుల్ గాంధీ గారు స్పష్టమైన హామీ ఇచ్చిండు ఈ దేశ ప్రజలకు. ఏ రాష్ట్రంలో మా ప్రభుత్వం ఏర్పడుతుందో ఆ రాష్ట్రంలో మేము జనగణనలో కులగణనను ఏర్పాటు చేస్తాము, వివరాలు సేకరిస్తాము. అదేవిధంగా కేంద్రంలో కూడా మా ప్రభుత్వం ఏర్పడిన ఎంబడే జనగణనలో కులగణనను కలిపి సమాచారాన్ని సేకరించి ఇది ఒక ఈ సమాజానికి సంబంధించిన ఎక్స్రే, ఈ ఎక్స్రే ద్వారా వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంత వాళ్లకు నిధుల విషయంలో, నియామకాల విషయంలో న్యాయం చేస్తామని రాహుల్ గాంధీ గారు హామీ ఇచ్చారు. ఈరోజు రాహుల్ గాంధీ గారి హామీ మేరకు తెలంగాణ ప్రజలు కాంగ్రెస్కు ప్రభుత్వాన్ని అందించడం జరిగింది. రాహుల్ గాంధీ గారి సూచనలు తీసుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో కులగణనను విజయవంతంగా ఎలాంటి వివాదాలు లేకుండా, ఎలాంటి తప్పులు లేకుండా ప్రతిపక్షాలను, అదేవిధంగా అందులో భాగస్వాములను, అదేవిధంగా ప్రజా హక్కుల సంఘాలను అందరిని కూడా వాళ్ళ అభిప్రాయాలను సేకరించి ప్రశ్నాపత్రాన్ని తయారు చేసి చట్ట పరిధిలో రాజ్యాంగబద్ధంగా ఈ వివరాలన్నిటిని కూడా సేకరించి ఈరోజు దేశానికే ఆదర్శంగా నిలబడ్డాం. రాహుల్ గాంధీ గారికి ఈరోజు తెలంగాణ ప్రజల తరఫున నేను ధన్యవాదాలు తెలియజేయదలుచుకున్న, బలహీన వర్గాల తరఫున నేను ధన్యవాదాలు తెలియజేయదలుచుకున్న. ఈరోజు పెద్దలు కేశవరావు గారు, హనుమంతరావు గారు, మధుయాస్కి గారు, పొన్నం ప్రభాకర్ గారు, అంజన్ కుమార్ యాదవ్ గారు, చాలామంది మిత్రులు, షబీర్ అలీ గారు, చాలామంది శాసనసభ్యులు, వీళ్ళందరూ కూడా నన్ను అభినందించడానికి వచ్చిండు. ఈ అభినందనలు నాకు కాదు, రాహుల్ గాంధీ గారికి చెందాలి. వారి ఆలోచనను, వారి సూచనలు తీసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ కులగణను చేపట్టడం జరిగింది. స్పష్టంగా, పారదర్శకంగా, అత్యంత భద్రంగా ఈ వ్యవహారాన్ని మొత్తం ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని అమలు చేయడం జరిగింది. ఇందులో మంత్రివర్గ ఉపసంఘం group of ministers Uttam Kumar Reddy గారు, భట్టి విక్రమార్క గారు, సీతక్క గారు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు అందరూ కూడా ఇందులో అధికారులతోని చీఫ్ సెక్రటరీ నుంచి ఎన్యూమరేటర్ల వరకు దాదాపుగా లక్షా యాభై వేల మంది భాగస్వాములు అయ్యి దాదాపుగా తొంభై రోజులు నిరంతరం పనిచేసి ఈ విజయవంతంగా ఈ నివేదికను తయారు చేయడం జరిగింది. ఆ తర్వాత అసెంబ్లీలో తీర్మానం చేసినాం, రెండు తీర్మానాలు చేసినాం. ఒకటి, జనగణనలో కులగణన కేంద్ర ప్రభుత్వం తక్షణమే చేపట్టాలి. అదేవిధంగా బీసీ రిజర్వేషన్లను యాభై శాతం పరిధిలో నియంత్రించడం కాదు, ఈ యాభై శాతం పరిధిని దాటి రిజర్వేషన్లు పెంచాలి, అందులో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలి అని మేము శాసనసభలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించినాం. కుల సంఘాల మద్దతు జంతర్ మంతర్లో కేంద్ర ప్రభుత్వం మీద పార్లమెంట్ జరిగేటప్పుడు ఒత్తిడి తీసుకురావడానికి రోజంతా ధర్నా చేసినాం. జాతీయ స్థాయిలో ఉన్న రాజకీయ పద రాజకీయ